కోటకందుకూరు గ్రామంలో నలభై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు. టిడిపి నేత నన్నే బైగారి జిలాని. ఆళ్లగడ్డ మండలంలోని కోట కందుకూరు గ్రామంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సహకారంతో నలభై లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు నిర్మాణం పనులను చేపట్టినట్టు గ్రామ టీడీపీ నాయకులు కాంట్రాక్ట్ నన్నేబాయి గారి జిలాన్ తెలిపారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సీసీ రోడ్ల నిర్మాణానికి నిధులు మంజూరు చేయించారని తెలిపారు. ఈ నిధులతో స్థానిక చాంద్ వీధిలో సీసీ రోడ్ల నిర్మాణం పనులను చురుకుగా నిర్మిస్తున్నట్లు ఆయన తెలిపారు. సీసీ రోడ్లను పూర్తి నాణ్యతగా నిర్మించడం జరిగిందని కాంట్రాక్టర్ నన్నేబాయ్ జిలానీ పేర్కొన్నారు.
అన్న, అందరికీ నమస్కారం. అన్న, కోటకందుకూరు గ్రామంలో ప్రజెంట్ ఎమ్మెల్యే గారు అఖిలప్రియ గారు ప- నలభై లక్షల వరకు అమౌంట్ శాంక్షన్ చేపించినారు. ఈ గ్రామంలో అభివృద్ధి చేయాలని పట్టుదలగా చెప్పి చేపిస్తున్నాము. ప్రజెంట్ ఇరవై లక్షల వరకు చేసేసేసినాం పూర్తిగా. ఇంకా ఇరవై లక్షలు బ్యాలెన్స్ ఉంది. ఒక వారం లోపల అది కూడా కంప్లీట్ చేసిస్తాం. అన్ని ప- ప- ఏ సందు చూసినా బాగా అభివృద్ధిగా ఉండాలని ఎమ్మెల్యే గారు బాగా కందుకూరులో గ్రామ గాఢ వచ్చి ప్రచారం వచ్చి చెప్పిపోయినారు. ఆ మాట ప్రకారంగా నిర్ణయిస్తున్నాము. అన్ని వరకు నీట్గా చేసుకుంటా శుభ్రంగా వస్తున్నాం. జనాలు కూడా సహకరిస్తున్నారు బాగానే. పబ్లిక్ కూడా మనకు ఏ డిస్టర్బెన్స్ లేకుండా సహకారం చేస్తున్నాం. ఇట్లాంటివన్నీ అన్ని వేసుకుంటూ పోవాలా. అఖిలమ్మ గారు ఈ రోడ్డు శాంక్షన్ పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ మా కోటకందుకూరు గ్రామానికి మళ్ళీ ఒక యాభై లక్షల డబ్బులు శాంక్షన్ చేపించుకొని ఏ వీధిలో చూసినా రోడ్డు ఉండాలా అని ఐదేళ్ళు పూర్తి కాలంలో పూర్తి చేపిస్తాం. సీసీ రోడ్డు లేదు సందే ఉండకుండా చేస్తాము. మా ఎమ్మెల్యే గారు బాగా సహకరిస్తున్నారు. మా ప్రజలు చెప్తేనే ఏ మాట చెప్పినా తీసేసకుండా కన్ఫామ్ చేపిస్తానని అమౌంట్ శాంక్షన్ చేపించుకుని వస్తున్నారు. దాని ప్రకారంగా అన్ని కంపల్సరీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఎమ్మెల్యే గారు ఇట్లాంటి ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా ఉంటే మాకు ఇంకా బాగుంటుంది, ఇంకా అభివృద్ధి డెవలప్మెంట్ అవుతుంది ఊరు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కోటకందుకూరు గ్రామం, నన్నేభాయ్ గారి జిల్లా, సివిల్ కాంట్రాక్ట్.